రీసెంట్గా ఫ్యామిలీ స్టార్స్ షోకి అయితే కావ్య గారు వెళ్ళారు. అయితే ఈ షోకి సుధీర్ యాంకర్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ షో ప్రోమో ఒకటి విడుదల చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతానికి ఈ ప్రోమోలో కావ్య గారు మాట్లాడింది అండ్ కావ్య గారు డ్యాన్స్ చేసింది ఇవైతే వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. ఈ షోలో అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. అసలు ఈ షోలో అయితే ఈ షోలో ఏం జరిగింది, ఎంతవరకు నిజాలు అనేది తెలుసుకుందాం. అయితే కావ్య గారికి అయితే షో వాళ్ళు ఒక సాంగ్ ఇవ్వడం జరిగింది. అది కూడా నువ్వు నువ్వు అని ఒక లవ్ సాంగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ సాంగ్ అయితే కావ్య గారు పర్ఫామ్ చేయడం జరిగింది. సో కావ్య గారు పర్ఫామ్ చేసేటప్పుడు పక్కన అయితే షో వాళ్ళైతే ఎడిట్ చేసి సుధీర్ని పెట్టడం జరిగింది. సో ఆ విధంగా వీరిద్దరు మ్యాచ్ అయ్యే విధంగా పక్కకి సుధీర్ని పెట్టి కావ్య డాన్స్ చేస్తున్నప్పుడు చూపించారు మనకు వీడియోలో ఎడిటింగ్ చేసి. అయితే ఇక తన రిలేషన్షిప్ గురించి అండ్ మీరు సింగిలా అండ్ కమిటెడా అనే విధంగా ఒక యాంకర్ అయితే యాంకర్ సుధీర్ అయితే ఆ కావ్యకి ఒక క్వశ్చన్ అయితే అడిగి ఉంటారు. కావ్య ఉండి వన్ ఆఫ్ my ఫ్రెండ్ని నమ్మి నేను బ్లైండ్గా నమ్మి మోసపోయాను అని కావ్య గారు అయితే చెప్తుంది. ఇక ఆ ఫ్రెండ్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ అయి ఉంటారని వీరి ఫ్యాన్స్ అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక కావ్య గారు కూడా నిఖిల్ తప్ప వేరే ఎవరిని లవ్ చేయలేదు కాబట్టి ఇక కావ్య గారు చెప్పింది అయితే నిఖిల్ గురించే అని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి.